ఫలాల్లో రారాజు మామిడి పండు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఫేవరెట్. సీజనల్ ఫ్రూట్ గా వివిధ రకాల రుచులు కలిగిన మామిడి పండుని ఆస్వాదించని వారుండరు. కెమికల్స్ తో నిండిపోయిన నేటి తరుణంలో సహజ సిద్ధమైన పద్ధతిలో డైరెక్ట్ రైతు వద్ద నుండే కొనుగోలు చేసుకునేలా ఫామ్ టు హోమ్ విధానంలో ప్రజలకు అతి తక్కువ కాలంలోనే చేరువైంది Janani Agro Farms. Janani Agro Farms వారి దేశంలో ప్రఖ్యాతి పొందిన ఉలవపాడు మామిడికాయలు, బంగినపల్లి, చిన్న రసాలు, చెరుకు రసాలు, సువర్ణ రేఖ, కొబ్బరి మామిడి, చోటాపల్లి, బెంగళూరు మామిడి, పచ్చడి మామిడి ఇలా అన్ని రకాల మామిడికాయలు అమ్మబడును. ఇండియా వైడ్ గా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు. ప్రజల ఆరోగ్యంపై శ్రద్ధ చూపుతూ నేచురల్ వేలో అద్భుత రుచులను అందిస్తున్న Janani Agro Farms వారి మామిడి పండ్లను ఎవరు కాదనగలరు? ఆర్డర్ చేయాలనుకున్న వారు 9390365419, 7893553029 నంబర్లకి మెసేజ్ చేయండి. బల్క్ లో తీసుకునే వారికి డిస్కౌంట్ కూడా కలదు.